Hi friends, welcome back to our channel. So ఈరోజు వచ్చేసి మనము లాస్ట్ స్ప్రే వచ్చేసి 3Gను దాంట్లో ప్రోజిబ్ అనే జిబ్రలిక్ యాసిడ్ని కలిపి స్ప్రే చేశాం కదండి. సో దాని యొక్క రిజల్ట్ మీకు ఏ విధంగా వచ్చింది అనేది చూపిస్తానన్నమాట. సో దాంతోపాటు మనము మరొక స్ప్రేని అయితే ఈరోజు స్ప్రే చేయడం జరిగిందనమాట. సో ఒక 3 రకాల మందులను అయితే కలిపి స్ప్రే చేశాను అనమాట. సో అది అక్కడ మనం జిబ్రలిక్ కలిపి స్ప్రే చేశాం కాబట్టి కొంచెం గ్రోతింగ్ వచ్చే అవకాశాలు ఉంటుంది అనమాట. సో దాని దగ్గర మనకు వైట్ ఫ్లై అటాక్ అయ్యి ఉన్న చెట్లు కూడా మళ్ళీ బొబ్బర్లుగా మారే అవకాశం ఉంటుంది కాబట్టి మనము బొబ్బరాన్ని కంట్రోల్ చేసుకుంటా ఈ బ్లాక్ త్రిప్స్, రెడ్ మైట్ ప్రతి దాన్ని కంట్రోల్ చేసుకుంటా ఫ్లవర్ వచ్చేటట్టుగా మనం మరొక 3 రకాల మందులను అయితే స్ప్రే చేశామండి. సో వీడియో మాత్రం కొత్తగా చూస్తున్న రైతన్న మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దాంతోపాటు ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. దాంతోపాటు ప్రతి ఒక్క ఫార్మర్కి చేరే విధంగా షేర్ అయితే చేయండి అనమాట. మనము లాస్ట్ స్ప్రేలో 3G మందుని స్ప్రే చేశాం కదా. సో 3G దాంతోపాటు ప్రోజిబ్ అనమాట. సో ఈ రెండు మందుల్ని స్ప్రే చేశాము. దాని యొక్క రిజల్ట్ ఒకసారి ఏ విధంగా వచ్చింది చూడండి మిత్రులారా. ఈ వర్షం పడ్డ తర్వాత తోటంతా లేత మొక్క కూడా మొద్దుగా మారిపోయింది అనమాట. సో మొద్దు చాలా బారేసరికి గ్రోతింగ్ అనేది లేదని మనము ఈ 3Gని అన్నపూర్ణ నోవాక్స్ 3Gని తీసుకురావడం జరిగింది. దాంతోపాటు మనము ఇక అది కొట్టినా వస్తుందా రాదా అన్న డౌట్తోనే మనము ఈ జిబ్బుని కలిపి స్ప్రే చేయడం జరిగిందనమాట. సో దాని యొక్క రిజల్ట్ ఒకసారి మీరు చూసుకున్నట్లయితే గ్రోతింగ్ అనేది మంచిగా స్టార్ట్ అవుతుందన్నమాట. చూడండి మిత్రులారా, గ్రోతింగ్ ఉంది, మంచి గ్రోతింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో అందుకన్నట్టుగానే మనం మరొక మందుని కూడా స్ప్రే చేయడం జరిగిందనమాట. సో ఫ్లవర్ కూడా మంచిగా కానొస్తుందండి. ఇంకా మీ తోటలు కొంచెం మెతకదనం మీద ఉన్నట్లయితే ఈ మందుని స్ప్రే చేసుకోండి, చాలా చక్కటి రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. సో ఒకసారి చూడొచ్చు ఫ్లవర్ ఏ విధంగా వస్తుంది, దాంతోపాటు పిందెలు కూడా దిగుతాయి అన్నమాట. చూడండి మిత్రులారా, బాగా మొద్దుబారిన చెట్టు అనమాట. సో గ్రోత్ అనేది పగులుకుంటూ వస్తుంది అనమాట. ఇదంతా గ్రోత్ అనమాట, గ్రోతింగ్. సో వాటర్ ఇస్తున్నాను. సో మనం వాటర్ లేట్ అయింది. సో ఎందుకంటే మనము లేటు అండ్ స్పాట్ రెండు కలిపి కలుపు మందునైతే స్ప్రే చేయడం జరిగింది కాబట్టి మనము వాటర్ గ్యాప్ అనేది ఎక్కువ లేట్ అయిందనమాట. సో ఆ లేటు వలన గ్రోతింగ్ అనేది ఇంకా రాలేదు. సో మనకు వాటర్ ఈరోజు తడిస్తున్నాను. సో మనకు దీని రిజల్ట్ ఇంకా మంచిగా వస్తుంది రేపటికి. అయినప్పటికీ మనము లైట్గా వస్తున్న గ్రోతింగ్ని కాపాడుకోవాలి కాబట్టి ఉన్న మంచి చెట్లను కాపాడుకోవాలన్నట్టుగా మనము ఈ బ్లాక్ త్రిప్స్, దాంతోపాటు వైట్ ఫ్లైకి సంబంధించింది, దాంతోపాటు ఇంకా ఫ్లవర్ రావడానికి ఈ ఫ్రూట్ సెట్టింగ్ అన్నట్టుగా మనము మరొక 3 మందులను అయితే స్ప్రే చేశామండి. సో ఆ మందుల్ని కూడా మీకు చూపిస్తాను. చూడొచ్చు మిత్రులారా ఏ విధంగా వచ్చింది అనేది. మంచి పూత పిందె మళ్ళీ వస్తుందన్నమాట.
పిందెలు దిగినాయి, దాంతోపాటు జర ఫ్లవర్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదిగోండి మిత్రులారా, మనము స్ప్రే చేసిన మందులు అనమాట. సింజెంటా కంపెనీ వాళ్ళది పోలో స్ప్రే చేయడం జరిగిందనమాట. పోలో వచ్చేసి జనరల్గా నేను 250 గ్రామ్స్ రికమెండ్ చేస్తాను, కానీ ఈసారి 250 గ్రామ్స్, దీంట్లో కూడా 250 గ్రామ్స్, కాకపోతే ఇది లాస్ట్ టైము సగం చేశాను. సో 125 గ్రామ్స్ వరకు ఉందన్నమాట. సో టోటల్ 375 గ్రామ్స్, 380 గ్రామ్స్ వరకు మనం చేసుకోవడం జరిగిందనమాట. 200 లీటర్ల వాటర్లలో ఒక డ్రమ్ము వాటర్కి మనము ఈ పోలోని స్ప్రే చేయడం జరిగిందనమాట. సో దీంట్లో ఉన్న టెక్నికల్ మీకు తెలిసిందే. సో డైఫెన్థ్రాన్ ఉంటుంది అనమాట. సో అదే టెక్నికల్తో పెగాసస్లో ఉంటుంది, కానీ అది ఒక 250 గ్రామ్స్లోనే ప్యాకెట్ ప్యాకెట్ ఉంటుంది అనమాట. సో ఈ పోలో అనేది <clears throat> మనకు త్రిప్స్, మైట్స్, అఫిడ్స్, జాసిడ్స్, పలు రకాల రసం పీల్చు పురుగులు ఏవైతే ఉన్నాయో అన్నిటి మీద పనిచేస్తుంది అనమాట. సో ఈ పోలోనే కాకుండా మీరు ఇంకో బ్రాండ్ ఉంది మనకు అదమా కంపెనీ వాళ్ళది మెయిన్ స్టార్ అని దొరుకుతుంది. మెయిన్ స్టార్ తీసుకొని స్ప్రే చేసినా పర్లేదు, లేదా నాగార్జున కంపెనీ వాళ్ళది ఫైబర్ అని దొరుకుతుంది అనమాట. సో ఇవన్నీ టెక్నికల్ ఒకటే, మంచి రిజల్ట్ తెప్పించే ఈ మూడు మందులు, వీటిలో ఏదో ఒకటి తీసుకొచ్చి స్ప్రే చేసుకోండి. సో మనకు అవైలబుల్గా ఇది ఉంది కాబట్టి మనం స్ప్రే చేయడం జరిగిందనమాట. సో ఇది చేసినట్లయితే తెల్లదోమని మంచి కంట్రోల్లో ఉంచుతుందండి. దాని తర్వాత మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి అనమాట. కాకపోతే పదును మంచిగా ఉంచుకోవాలి, పదును ఉన్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. దానికి తోడుగా మనము ఇంకో మందు స్ప్రే చేశాం కదా, ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది అలెక్టో అనమాట. సో ఇండోఫిల్ వాళ్ళది ఈ అలెక్టోలో ఉన్న టెక్నికల్ కనుక ఒకసారి మనము చూసుకున్నట్లయితే బ్రోఫ్లానిలైడ్ అనమాట. సో ఇదే మందు, ఇదే ఫార్ములా బరాబర్గా ఉన్న మందు వచ్చేసి పిఐ కంపెనీ వాళ్ళది బ్రోఫ్రియా అండి. బ్రోఫ్రియా చేసినా ఒకటే, అలెక్టో చేసినా ఒకటే అనమాట. సో ఎక్స్పోనస్ ఫార్ములా కూడా ఒకటే, కొంచెం లోపల కెమికల్ ఫార్ములా రూపం కొంచెం వేరే ఉన్నా కానీ టెక్నికల్ అదే అనమాట. సో వీటి యొక్క రిజల్ట్ అనేది చాలా బాగుంటాయి అనమాట. సో ఈ మూడింటిలో మీరు స్ప్రే చేయాలనుకుంటే ఈ ఎలక్టోను బ్రోఫ్రీ అని స్ప్రే చేయండి అండి. ఎక్స్పోనస్ని తర్వాత స్ప్రే చేసుకోండి, చాలా బాగుంటాయి ఈ ఎలక్టో బ్రోఫ్రీ అనే మందులు. సో మనమైతే 50 ml, 50 ml, 100 ml రెండు బుడ్లు తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగిందనమాట. ఇది స్ప్రే చేయడం వల్ల మనకు పూత పిందెగా అవుతుందండి. దాంతోపాటు ఈ నార్మల్ త్రిప్స్, పైముడత తెప్పించేటువంటి త్రిప్స్, దాంతోపాటు పూతలో ఉన్నటువంటి బ్లాక్ త్రిప్స్, వీటి మీద సమర్థవంతంగా పనిచేసి మంచి రిజల్ట్ అయితే మనకు తీసుకొస్తుంది అనమాట. సో దాంతోపాటు మనకు పురుగుని కంట్రోల్ చేసుకుంటూ ఉన్న పూతని పిందెగా మార్చి ఇంకా మంచి గ్రోతింగ్ రావడం, పూత రావడం అనేది జరుగుతుంది అనమాట. సో దాంతోపాటు మనం ఇంకొక మందును కూడా తీసుకొచ్చామన్నమాట.
విజయం ప్లస్ అండి, విజయశ్రీ అగ్రో కెమికల్స్ వాళ్ళది విజయం ప్లస్ అనమాట. సో ఈ మందుని కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే పూత అనేది విపరీతంగా రావడం అనేది జరుగుతుంది అనమాట. సో మనకు పూతలు ఎక్కువగా రావాలనుకుంటే ఈ విజయం ప్లస్ని స్ప్రే చేసుకోవాలండి. సో ఈ సమయంలో 250 mlగానే చేయాలి. మనం జనరల్గా 100 ml చేస్తే సరిపోతుంది, కానీ పర్ ఎకరాకి 250 mlగా చేసినట్లయితే మనకు తోటలో అధిక పూతలు రావడంలో చాలా దోహదపడుతుంది అనమాట. దీంట్లో ఉన్న కెమికల్ కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే మనకు ప్రోటీన్స్, అమైనో యాసిడ్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇది ఒక స్పెషల్ అనుకోవాలండి ఫ్లవరింగ్కి. దీంట్లో న్యూట్రిన్స్ కూడా ఉంటాయన్నమాట, మిక్చర్ చేసి ఉంటాయన్నమాట. సో చాలా మంచి ప్రోడక్ట్ విజయం ప్లస్ అనేది విజయశ్రీ అగ్రో కెమికల్స్ వాళ్ళది, అంటే స్వర్ణఫల్ మీకు ఐడియా ఉంటుంది కదా, వాళ్ళది అనమాట ఇది. సో ఈ మందుని స్ప్రే చేసుకున్నట్లయితే మీకు పూత రావడంలో చాలా దోహదపడుతుంది, ఉపయోగకరంగా ఉంటుంది అనమాట తోటకి. ఈ సమయంలో ఈ మందుని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో ఇదండి, మనము మన మిరప తోటకి లాస్ట్ స్ప్రే చేసాము, దాని యొక్క రిజల్ట్ ఏ విధంగా వచ్చింది చూపించాను. దాంతోపాటు మనము నెక్స్ట్ స్ప్రే కూడా చేశాం కదా, సో ఆ మందుని కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఈ మూడు మందుల యొక్క రిజల్ట్ ఇంకొక 5 రోజుల తర్వాత ఏ విధంగా వస్తుంది అనేది మీకు తెలియజేస్తాను అనమాట. సో మీరు మాత్రము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలండి. మీరు సపోర్ట్ చేస్తున్నట్లయితేనే మనం మరిన్ని మంచి వీడియోస్ అయితే మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్కి అయితే షేర్ చేయండి అనమాట. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.